టీవీకే తమిళ వెట్రిగం కళగం. ఈ పార్టీ పేరు చాలామందికి కొత్తగా ఉంటుంది. ఎందుకనంటే అది మన ఆంధ్ర పార్టీ కాదు, లేకపోతే తెలంగాణలో పార్టీ కూడా కాదు. తమిళ స్టార్ హీరో విజయ్ స్థాపించిన పార్టీ. అయితే ఈ టీవీకే పార్టీ స్థాపించిన తర్వాత చాలా మంది పవన్ కళ్యాణ్ గారికి విజయ్ గారికి కంపారిజన్స్ చేస్తున్నారు. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన టాప్ పొజిషన్లో ఉండేటప్పుడు జనసేన అనే పార్టీని స్థాపించి రాజకీయాల్లో తన ప్రాముఖ్యతను, తన యొక్క మార్కును చూపించారు. అదేవిధంగా విజయ్ కూడా అలాంటి మార్కును చూపిస్తాడా లేదా అని సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎందుకనంటే విజయ్ అనేవాడు ఒక పెద్ద స్టార్. ఆయన ఉన్నటువంటి ఆ స్టార్డంకి వదిలి తన యొక్క పార్టీ పెట్టి తమిళ ప్రజలకు తన యొక్క సేవలను అందించడానికి, తమిళ రాజకీయాలను మార్చడానికి, తమిళ ప్రజల యొక్క బాధలను తీర్చడానికి ఆయన పార్టీ పెట్టినట్లు ఆయన మాట్లాడిన స్పీచ్ల్లో మనకు అర్థమవుతుంది. అయితే ఈ తమిళ రాజకీయాల్లో ఏ విధమైనటువంటి అంశాలు తెరపైకి వస్తాయి అనేది ఒకసారి గమనిస్తే, ఈయన విజయ్ గారు ఏ ఒక్క పార్టీకి కూడా ఆయన మద్దతు ప్రకటించను అని డైరెక్ట్గా చెప్పేశారు. వేరాస్ పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటే ఆయన పార్టీ పెట్టిన తర్వాత మద్దతు ప్రకటించి లేదా కొలైట్స్లో వెళ్ళి ఆయన ఇప్పుడు గెలిచారు. కానీ విజయ్ గారు వాటిని మైండ్లో పెట్టుకున్నారేమో తెలియదు, కానీ నేను ఏ పార్టీతో కూడా పొత్తు పెట్టుకోను అనే విధంగా మాట్లాడే కొన్ని మాటలు ఆయన చెప్పారు. అయితే విజయ్ గారు ఎందుకు అంత కరాఖండిగా చెప్పారు అని అంటే, తను మాట్లాడిన మాటల్లో నా యొక్క కార్యకర్తలు ఎవరైతే నా జెండా మోస్తారో వాళ్ళు వేరే పార్టీ జెండా మోయక్కర్లేదని కూడా చెప్పారు. ఇది డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి మీద సెటైరికల్గా అన్నారా, లేక పవన్ కళ్యాణ్ గారిని అనుసరించకుండా ఆంధ్రప్రదేశ్లో జరిగే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అది తమిళనాడులో ఈయన కూడా యాక్టర్ కాబట్టి, టాప్ యాక్టర్ కాబట్టి ఈయనకు కూడా అది రిఫ్లెక్ట్ అవుతుందని ఆ ఉద్దేశంతో అన్నారనేది ఆయనకు మాత్రమే తెలియాలి. అయితే ఈయన స్పీచ్లో ఆయన చెప్పిన కొన్ని పాయింట్స్ మనం తీసుకుంటే, ఆయన అగెన్స్ట్ బీజేపీ, బీజేపీ అంటే ఆయన అగెన్స్ట్గా ఉంటారు. ఆ విషయం ఆయన ఖరాఖండిగా చెప్పారు. బీజేపీ తాలూకా ఆ యొక్క రాజకీయ ఎత్తుగడలు కానీ, లేదా ఆ రాజకీయ పలుకుబడి కానీ, లేదా వాళ్ళు చేస్తున్నటువంటి పనులు కానీ, వాళ్ళ రాజకీయ సిద్ధాంతాలు కానీ విజయ్ గారికి ఎక్కడ కూడా ఏ పొత్తున కూడా ఆయనకి నచ్చడం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలిసి ఉంటున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే మొన్న మహారాష్ట్రలో బీజేపీ గెలవడానికి వన్ ఆఫ్ the main రీజన్స్గా పవన్ కళ్యాణ్ గారి స్పీచెస్ అక్కడ నిలబడ్డాయి. అయితే ఇప్పుడు తమిళనాడులో జరగబోయే ఎన్నికలకు బీజేపీ తరపున బీజేపీ లీడర్గా అన్నమలై గారు ఉన్నారు. ఆయన మాజీ ఐపీఎస్. ఆయన ఐపీఎస్ కాబట్టి, ఆయన చదువుకున్నారు కాబట్టి ఆయనకు ఉండేటువంటి మైండ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కానీ విజయ్ గారికి ఉన్న మాస్ ఫాలోయింగ్ వల్ల దాన్ని డామినేట్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బీజేపీ సౌత్ ఇండియాలో వాళ్ళ అస్త్రంగా పవన్ కళ్యాణ్ గారిని ఉపయోగించి ముఖ్యంగా తమిళనాడులో తమిళనాడులో బీజేపీకి కానీ లేకపోతే కాంగ్రెస్కి కానీ డిపాజిట్ కూడా వచ్చే అవకాశం లేదు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి రూపంలో సౌత్ ఇండియాలో బీజేపీ ఒక బలమైన అణ్వాయుధం ఉందనే చెప్పుకోవాలి. సో ఈ అణ్వాయుధాన్ని ఉపయోగించి తమిళనాడు రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారిని ఎంటర్ చేస్తారా, లేదా పవన్ కళ్యాణ్ గారిని అన్నమలై గారితో ప్రతి స్పీచ్లో లేదా ప్రతి పాదయాత్రలో లేదా వాళ్ళు పెట్టేటువంటి సభల్లో కలుపుతారా? ఒకవేళ కలిస్తే పవన్ కళ్యాణ్ గారికి విజయ్ గారికి ఉండేటువంటి ఆ అనుబంధం దెబ్బతింటుందా అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే విజయ్ గారు ఇప్పుడు వాళ్ళ రాష్ట్రంలో ఉండేటువంటి ఏ పార్టీకి కూడా ఆయన మద్దతుగా మాట్లాడలేదు. ఇటు బీజేపీకి కూడా మద్దతుగా మాట్లాడలేదు. వా అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ఏ పార్టీతో కూడా ఆయన సముఖతంగా మాట్లాడలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర ఎన్నికల్లో ఒక్క వైఎస్ఆర్సీపీకి మాత్రమే అగేన్స్ట్గా ఉండి టీడీపీతో ఆయన ఎప్పుడు కలిసి ఉన్నారు, అదేవిధంగా బీజేపీతో కలిసి ఉన్నారు. సో అది ఆయనకి బాగా ప్లస్ అయింది రాజకీయంగా. కానీ విజయ్ గారికి ఆ విధమైనటువంటి బలమైనటువంటి ఆలోచన అనేది కేవలం నేను సింగిల్గానే పోటీ చేస్తాను, నా యొక్క రాజకీయ సిద్ధాంతాలకు మాత్రమే కట్టుబడి ఉంటాను అనే విధంగా ఉన్నారు. అయితే ఇప్పుడు అన్నమలై గారు మధ్యలో ఆయన బీజేపీ పార్టీని తమిళనాడులో బాగా పైకి తేవాలి అనే విధమైనటువంటి సిద్ధాంతాలతో ఉన్నారు. ఆయన ఈ పార్టీ ఎవరైతే విజయ్ గారు పార్టీ స్థాపించిన తరువాత ఈ మూడు నెలలు కూడా ఆయన తమిళనాడులో లేరు. ఆయన బయట దేశాలకు లండన్ వెళ్ళి కొన్ని రాజకీయాలపై, భారతదేశ రాజకీయాలపై కొన్ని స్టడీస్ చేసి ఇప్పుడే తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన వెంటనే ఆయన చేసిన కామెంట్స్ చాలా వైరల్గా మారాయి. విజయ్ లాంటి ఒక వ్యక్తి రాజకీయంగా వచ్చినట్లయితే ఆయన మాట అందరూ వింటారు, అంతటి మాస్ ఫాలోయింగ్ ఉన్న హీరోని కూడా నేను ఓడిస్తాను అనేది అనే విధమైనటువంటి కొన్ని మాటలు ఆయన మాట్లాడారు. సో దీని వెనకాతల బీజేపీ అన్వాయుధం పవన్ కళ్యాణ్ గారేనా అనేటువంటి అనేటువంటి కొన్ని కొన్ని మాటలు కూడా వినబడుతున్నాయి. అయితే ఇక్కడ చూసేటువంటి కొన్ని పాయింట్స్ ఏంటి అని అంటే, విజయ్ గారికి ఉన్న మాస్ ఫాలోయింగ్ వల్ల పవన్ కళ్యాణ్ గారు తమిళనాడులో ఎంటర్ అయినా బీజేపీకి అది ఎంతవరకు యూజ్ అవుతుంది, లేదు విజయ్ గారు ఉంటే ఎదురుగా ఎంతమంది ఉన్నా తమిళనాడు ప్రజలు విజయ్ గారినే నమ్ముతారా అనేటువంటి కొన్ని కొన్ని ఆలోచనలు ఉన్నాయి. అదేవిధంగా విజయ్ గారు ఆల్రెడీ చెప్పారు, ఆయన ఏదైతే బీజేపీ వ్యతిరేక మాటలు ఆయన మాట్లాడి ఉన్నారో, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అనుకూల మాటలు మాట్లాడి ఉన్నారు. ఈ రెండు కూడా ఎక్కడ కూడా మ్యాచ్ అవడం లేదు, మిస్ మ్యాచ్ మాత్రమే అవుతుంది. కాబట్టి రాజకీయాల్లో, తమిళనాడు రాజకీయాల్లో ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో పెద్ద దుమారమ రేగేటట్టు ఉంది. ఇద్దరు పెద్ద స్టార్స్ ఇంతవరకు ఎక్కడా కూడా అలా కలిసి లేదా ఒకరికి ఒకరు పోటీగా వెళ్ళలేదు. కానీ ఇద్దరు పెద్ద స్టార్స్ భారతదేశంలోనే, అది కూడా ఒక రాష్ట్రానికి ఇంకో రాష్ట్రానికి సంబంధం లేని ఇద్దరు పెద్ద స్టార్స్ ఒకేసారి ఒక రాజకీయ వేదికపై కలిస్తే లేదా ఒక రాజకీయాలకి వేరువేరుగా ఎదురుపడి వాళ్ళ యొక్క రాజకీయాల పట్ల సిద్ధాంతాలను చెప్పి ఒకరినొకరు ఢీకొంటే అది ఏ విధంగా ఉంటుంది అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెట్టినటువంటి ఆ స్టాంప్ తమిళనాడు రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు చూపిస్తారా? విజయ్ గారిపై ఎంత ఎఫెక్ట్ ఉంటుంది అనే దానిపై కామెంట్స్ రూపంలో తెలియజేయండి.